Telugu Bigg Boss season nine మరో వీకెండ్ అయితే మనందరి ముందుకు వచ్చేసింది. ఇంక వీకెండ్లో వచ్చిన నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి గ్రాండ్ ఎంట్రీ ఇవ్వడం జరిగింది. అలాగే హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ చేసిన తప్పు ఒప్పుల్ని నిలదీస్తూ రావడం జరిగింది ఇంక వీకెండ్లో. అయితే ఈ వీకెండ్లో నాగార్జున గారు ఫుల్ ఫైర్లో అయితే ఉండడం అయితే జరిగింది. అది ప్రోమోలో క్లియర్గా కనిపిస్తుంది. ఇంకా నాగార్జున గారు స్టేజ్ పైకి అడుగు పెట్ట పెట్టగానే అందరికీ అందరూ ముందుగా తనుజ పేరే ప్రవర్తిస్తూ వచ్చేసారు. ఇంక ఎత్తుతూ ఈ హౌస్లో బుస కొట్టే పాము ఎవరికి తెలియకుండానే కాటు వేసే పాము ఎవరు అని నాగార్జున గారు అడిగే మాటలకి ఓటింగ్స్లో అందరూ కూడా తనుజ పేరే చెబుతూ వచ్చారు. అయితే తనుజ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యింది. నేను ఏం చేశాను అంటూ అడిగేసరికి, నువ్వు ఏం చేశావు అంటే హౌస్లో అలగడమే పనిగా పెట్టుకున్నావు. ఇంక రేషన్ మేనేజ్మెంట్లో నువ్వు చేసిన పనికి నేను సెల్యూట్ కొడతాను. ఉన్న రేషన్ని సర్దడం అంటే అది మామూలు విషయం కాదమ్మా. ఆ విషయంలో నేను పొగుడుతాను. కానీ నువ్వు ప్రతి విషయానికి కూడా చాలా ఆర్గ్యుమెంట్ చేస్తున్నావు, అలుగుతున్నావు, అలాగే చంద్రముఖిలా తయారు అవుతున్నావు. బిగ్ బాస్ హౌస్లో గేమ్ మాత్రమే కాదు, నీ ప్రవర్తన కూడా చూస్తారు. ఆ ప్రవర్తన నచ్చుకుంటేనే జనాలు నిన్ను ఇష్టపడి ఓట్లు వేస్తారు. కానీ నువ్వు చిన్నదానికి పెద్దదానికి గొడవ పెద్ద చేసి అలుగుతున్నావు, చంద్రముఖిలా తయారవుతున్నావు. అప్పుడు మాకు పిచ్చిదానిలా కనిపిస్తున్నావు, ఒక్కొక్కసారి చంద్రముఖిలా కనిపిస్తున్నావు. ఆ ప్రవర్తన మార్చుకుంటే నీకు బాగుంటుంది అంటూ నాగార్జున గారు వీకెండ్లో గట్టిగా ఇచ్చి పడేశారు తనుజాకి.